N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. కూరలమ్మి సిరిసహస్ర చీరలు, పసుపు కుంకుమల పంపిణీ. స్థానిక కోట వద్ద గల బొంకుల దిబ్బ మార్కెట్లో గురువారం సందర్శించి కూరగాయల వ్యాపారస్తులతో కలిసి కూరగాయలు అమ్మిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చిన్నసేను వాళ్ల అమ్మి సిరి సహస్ర కూరలు అమ్మగా వచ్చిన డబ్బులను వారి చేతికి అందించారు. అనంతరం అక్కడ వ్యాపారస్తులతో మమేకమై వాళ్ళందరితో కూర్చొని టిఫిన్లు తింటూ వారి యొక్క కష్టసుఖాలను అడిగి వారి అవసరాలను తెలుసుకున్నారు. స్థానిక వ్యాపారులంతా ఒక్కసారిగా చిన్న శ్రీను వాళ్ల అమ్మి వచ్చింది అని ఆనందంతో సిరమ్మకు ప్రేమ అనురాగాలు కురిపించారు. మార్కెట్కి సిరమ్మ రావటం ఒక పండగ వాతావరణం నెలకొంది అని వారన్నారు. అనంతరం వారందరికీ చీర, పసుపు, కుంకుమ అందించారు. స్థానికులందరూ సిరమ్మ మీ సేవలు మేమంతా చూస్తున్నాం, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని దీవిస్తూ సూచనలు అందించారు.